Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం అరవై ఎకరాలు. ఈ ల్యాండ్ పైడి భీమవరం దగ్గర ఉండి ఉంది. మొత్తం అరవై ఎకరాల కొబ్బరి తోట అయింది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున మీకు పూర్తి సహకారం చేయగలం. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలి అంటే మాకు తెలియపరచండి. మీకు ఒక మంచి ల్యాండ్ని అరేంజ్ చేసి ఇవ్వగలం. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉండి పొజిషన్లో లేకున్నటువంటి ల్యాండ్స్ కూడాను డీల్ చేయబడిపోతాయి. కాబట్టి అలాంటి ల్యాండ్స్ ఉంటే మాకు తెలియపరచగలరు. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం అరవై ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్ ఉంది. మనం చూస్తున్న విధంగా తార్ రోడ్కి ఇరువైపులా ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉండి ఉంది. మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా బోర్వెల్స్ వేసి పవర్ కనెక్షన్ తోటి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కల్టివేషన్ జరుగుతుంది. కొబ్బరి తోట మంచి ఈల్డింగ్ ఇస్తూ ఉంది. ఇది హైవే నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండి ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు మమ్మల్ని సంప్రదించగలరు. ఒక ఎకరం ధర ఒక కోటి ఇరవై లక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.